చట్టాలను చేతిలో తీసుకుంటూ ఏవైతే రాజ్యాంగాన్ని పరిరక్షించే చట్టసభలు ఉన్నాయో, శాసనసభ కానీ శాసన మండలి కానీ, వాటిని తాలూకు ఉద్దేశాన్నే తుంగలో తొక్కి ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్న నేపథ్యం. దానికి ఉదాహరణే మన జరిగిన రెండు మూడు ఇన్సిడెంట్లు కూడా నిన్న చెప్పాం కూడా. దానికి ఇప్పటివరకు కూడా ప్రభుత్వం తరఫున సరైన వివరణ కానీ వారి నుంచి స్పందన కానీ లేకపోవడం చాలా దురదృష్టకరం. ఇటువంటి పరి పరిణామాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా పరిణామాలు జరగలే. ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఎప్పుడు కూడా పరిమా పరిణామాలు జరగలే. ఎంతోమంది మహానుభావులు ఈ తెలుగు రాష్ట్రాన్ని పరిపాలించిన నేపథ్యం, కొనసాగిన నేపథ్యం మనం చూసాం. కానీ ఎంత దౌర్జన్యంగా ఏకపక్షంగా ఇది రాజ్యాంగబద్ధమైన అంశమే కాకుండా ఇది ఏదో పార్టీకి సంబంధించింది, వ్యక్తిగతానికి సంబంధించింది, ఒక ప్రైవేట్ సంస్థలాగా ఈ సభల్ని నడపడం తీరు నడిపే తీరు కానీ, ఆ మంత్రులు కానీ, లేదు సాక్షాత్ ముఖ్యమంత్రి కానీ దీని మీద బాధ్యత లేకుండా స్పందించకుండా ఉండడం చాలా ఆక్షేపణీయం, చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ నేపథ్యంలో సభను గౌరవించాలి, సభాపతులను గౌరవించాలి, సభ్యుల్ని గౌరవించాలి. రాజ్యాంగబద్ధంగా ఇచ్చే హక్కుల్ని వారికి ఉండేట్లు మరి ఉండాలని ప్రభుత్వం ఆ రకంగా తీరుని కనబరచాలని మా ఉద్దేశంగా మేము చెప్తూ ఇవాళ మళ్ళీ హౌస్లోకి వెళ్ళి మరి మరి ప్రభుత్వాన్ని నిలదీస్తామనే విషయాన్ని తెలియజేస్తున్నాం.
సభాపతి గౌరవాన్ని, సభాపతి గౌరవాన్ని.
చట్టసభల్లోకి మా మా ఉద్దేశం అదే, సమసమానత్వం ఉండాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే తలచారో, ఏదైతే అన్నారో అది జరగాలని చూ అని కోరుకున్న వ్యక్తులు మేము. ఆ చైర్లో కూర్చున్న వాళ్ళకి కులాలు ఆపాదించకూడదు, కానీ ఉద్దేశాన్ని ఆ రకంగా చూపెడుతున్న నేపథ్యంలో చెప్పని తప్పని పరిస్థితుల్లో ఆ అంశాన్ని మేము దాన్ని ఫ్లాగ్ చేయవలసి వస్తుంది, దాన్ని గుర్తించవలసి వస్తుంది. కాబట్టి దయచేసి అలాంటి ఆలోచనలు రానికంట అధికారంలో ఉన్న పెద్దలు ప్రభుత్వం చేయాలి. ఇంకా సున్నితమైన అంశాన్ని ఇంకా సున్నితంగా తీసుకోవాలి. ఉదాహరణకి ఉదాహరణకి మేము చూసాం మనం ఉదాహరణకి మనం చూసాం మా సభలో జరగలేదు కానీ శాసనసభలో జరిగింది. ఒక సభ్యుడు బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ అనే అనే సభ్యుడు ఏ రకంగా అతని ప్రవర్తన కానీ, ఏ రకంగా అతని భాష కానీ, ఏ రకంగా మాజీ ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు కానీ, ఏ రకంగా మాజీ కేంద్ర మంత్రి ఒక సినీ ప్రముఖుడిని మాట్లాడిన మాటలు కానీ మనం చూసాం. ఇవి ఆక్షేపణీయం. దాన్ని వెంటనే ఆ ఆ సభలో ఉన్న సభానాయకుడు కానీ లేదు సభ సభాపతి కానీ దాన్ని ఖండించి దాని మీద రూలింగ్ ఇవ్వాలి. ఇవ్వని నేపథ్యంలో ఇవ్వనప్పుడు ఇలాంటి అంశాలే వస్తాయి, ప్రజల దృష్టి అటు పడుతుంది. కాబట్టి ఎక్కడికక్కడే ఆ సమస్యకి పరిష్కారానికి మరి ఆ ప్రభుత్వం ఉన్న పెద్దలు దాన్ని చేయాలనేది నా తాలూకా డిమాండ్.
సార్, అంటే ఉద్దేశపూర్వకంగా చేసింది కాదని నచ్చిందని కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు.
ఓకే, దేన్ని ఉద్దేశపూర్వకంగా అది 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 ఉద్దేశపూర్వకంగా చేశారా లేదంటే ఏంటి, ఏ రకంగా జరగాలి?
అధికారులకి ఇంటిమేషన్ ఇచ్చామని
కూర్చోబెట్టి ఆ సంబంధిత అధికారులు పిలిచి అవన్నీ చేసి దానికి ఒక ప్రక్రియ ఉంది కదా,
లెక్కలేనితనం.
చెప్పాలా? అది ప్రక్రియ లేకుండా మామూలుగా చెప్పేస్తే అది కాదని చెప్పారు కదా, సభాపతి సాక్షాత్తు వేదిక మీద చెప్పారు కదా, ఆయన చెప్పారు కదా, ఆయన సీటు నుంచి తప్పు అది అది అని ఆ డిస్కషన్ రాకూడదు. అది
ఉద్దేశపూర్వకంగా చేసింది కాదని చెప్తూనే శిలాఫలకాల మీద కనీసం పేరు కూడా లేదు.
ఉద్దేశపూర్వకం కాదు, లెక్కలేనితనం అది.
తెలుస్తుంది కదా, ప్రధానం చూస్తారు, మేమేం కాదు కదా.
తిరుపతిలో అలాగే ఒకటే.
ఉద్దేశపూర్వకంగా కాదు, ఏదో తొందరపడడం జరిగింది, పోనీ ఏదో అశ్రద్ధ జరిగింది. దానికి చెప్పే తీరు, చెప్పే భాష, సందర్భం, సమయం ఉంది కదా. నిన్న నిన్న రోజు మొన్నటి రోజు జరిగింది, నిన్న రోజున వెంటనే జరిగిన తర్వాత అయినా, లేదా సాయంత్రమైనా, లేదా మర్నాడు ఉదయమైనా సభ ప్రారంభం ఉంది చెప్పాలి కదా ఆ విషయాన్ని. అది సభ అందరికీ రాకముందే వారితో మాట్లాడుకోవాలి కదా, ఒక సభ్యులుగా మమ్మల్ని పిలిచి వాళ్ళని పిలిచి చెప్పాలి కదా. అది మా తాలూకు కోరిక. మేము మేము సంఘర్షణకో మేమేదో దేనికో కాదు, మేము మేము సామరస్యపూర్వకంగా గౌరవంగా సభ తాలూకు ఔన్నత్యాన్ని కాపాడాలనేది మా తాలూకు ఉద్దేశం. రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్న వాళ్ళు కానీ, రాజ్యాంగ పరిరక్షిస్తున్న చట్టసభల తాలూకా వాటిని కానీ పూర్తిగా కూడా మరి నిబంధనల ప్రకారం.